పిల్లలు అంటావా, ఈ పిల్లలు అయితే చాలా మంచి పిల్లలు. వాడు చిన్నోడు జగదీష్ కానీ, పెద్దోడు ముఖేష్ కానీ, ఈ పిల్లోడు అయితే ఈ కార్యక్రమానికి అయితే మంచి
ఫుల్గా ఉత్సాహంగా.
ఉత్సాహంగా మంచిగా చక్కగా చేసిన కార్యక్రమం అయితే బాగా కష్టపడ్డారు.
ఆ, అదే.
మన రాముబాయ్ అయితే ఈ ఏరియాకి టీవీ నైన్ ఉన్నట్లే, ఏదైనా కూడా ఏది జరిగినా వాళ్ళకి తెలిసిపోతుంది.
ఆ, ఆ, ఎంతసేపు అయినా సరే పని చేస్తూ.
ఇంకా మన రాముబాయ్, ఆ బాబు కుసుమ అయితే ప్రతి దాంట్లో కూడా మంచి ఇంట్రెస్ట్, ఆ బాబు మంచి వ్యక్తి, మంచి ఇంట్రెస్ట్. ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు?
ఆ,
ఇంకా చెప్పండి, ఇంకా చెప్పమంటే చెప్తా. ఇంకేమన్నా చెప్పమంటే చెప్తారు బా. మీరు ఏదో ఆ?
సేవా కార్యక్రమాల్లో ముందుండి గుత్తిలోనే ఎప్ప- ఎప్పుడు లేనటువంటిది రెడ్ ప్లస్ అనే సంస్థను పెట్టి రక్తదానం చేసి ఎంతో మందికి ప్రాణదానం చేసినాడు. మామూలుగా అందరు జన్మనిస్తే ఈయన పునర్జన్మనిస్తాడు. ఇచ్చి ఎంతో మందికి రక్తదానం చేసి ఒక స్పోర్టివ్గా తీసుకునేసి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కటి దేవుని కార్యక్రమం అయితేమి, సేవా కార్యక్రమం అయితేమి, ఏ రంగమైనా కానీ నేను నానే చేసి ఉత్సాహంగా వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమంలో తన వంతు సహాయం సహకారం అందిస్తూ ఆ, చాలా ముందుకు పోతున్నాడు. Special thanks for Shaiksha.
ఇంకా ఏమన్నా చెప్పమంటే చెప్తానబ్బా ఎవరి గురించి మీరు ఏదైనా చెప్పమంటే చెప్తా.